వైసీపీ హయాంలో ఆ నియోజకవర్గ మహిళా నేత అవమానాలు ఎదుర్కొన్నా ఎప్పుడూ మానసిక స్థైర్యాన్ని కోల్పోలేదు. పడ్డవారు చెడ్డవారు కాదనుకున్నారు. రాజకీయం జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా ఎమ్మెల్యే కావాలన్న ఏకైక లక్ష్యంతో ప్రజల్లోనే ఉన్నారు. ఫలితంగా అత్యధిక మెజారిటీతో ఆ నేతకు పట్టం కట్టారు. ఇదంతా ఒకెత్తు. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసలు అసెంబ్లీలో ఏం మాట్లాడగలరు అన్న సందేహాలు వ్యక్తమయ్యాయి. అలాంటి మహిళా ఎమ్మెల్యే ఇప్పుడు శాసనసభలో తన టాలెంట్ని చూపించారు. అవకాశం దొరకడమే తరువాయి తన నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించి పరిష్కారం చూపడంతో పాటు నిధులు రాబట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఆ శాసనసభ్యురాలి పనితీరును గమనిస్తున్న నియోజకవర్గ ప్రజల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఇంతకీ ఎవరా శాసనసభ్యురాలు? ఆ నియోజకవర్గం ఏంటి? Was the story.
ఎప్పుడొచ్చామా అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నదే ముఖ్యం అన్న సినిమా డైలాగ్ ఒక్కోసారి రాజకీయ నాయకులకు అచ్చుగుద్దినట్టు అమిరిపోతుంది. చాలా మంది నాయకులు బహిరంగ వేదికలపై ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. కానీ చట్టసభల్లో మాత్రం తమ గళం వినిపించడంలో వెనకడుగు వేస్తారు. మరికొందరైతే అసలు అసెంబ్లీలో ఉన్నారా లేదా అన్న అనుమానాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లో మొదటిసారి గెలిచిన ప్రజాప్రతినిధులు చురుగ్గా వ్యవహరించారు. కొత్త ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది అసెంబ్లీ వేదికగా తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించడానికి ఆసక్తి చూపారు. ముఖ్యంగా టీడీపీ మహిళా ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనతో జీరో అవర్ను తమ సమస్యల పరిష్కారానికి ఓ మంచి ఆయుధంగా వాడుకున్నారు. ఈ విషయంలో వారు సక్సెస్ అయ్యారన్న విశ్లేషణలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఒకరిద్దరు నేతలు మినహా మిగతా వారు అసెంబ్లీలో సమస్యల ప్రస్తావనకు పెద్దగా ఆసక్తి చూపించరు. కానీ ఈసారి పలాస టీడీపీ ఎమ్మెల్యే గౌతు శిరీష చూపిన చొరవ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినప్పటికీ శిరీషపై మొదట్లో కొంత అనుమానం ఉండేది. చట్టసభలో ఎంతవరకు నెగ్గుకు రాగలరనే చర్చ అప్పట్లో సాగింది. అయితే గత ప్రభుత్వంలో పడిన అవమానాలో లేక సమస్యలపై ఉన్న సంపూర్ణ అవగాహన గానీ అసెంబ్లీలో GouthuSireesha లేవనెత్తిన అంశాలు నియోజకవర్గ వాసులను ఆశ్చర్యానికి గురిచేశాయి. గతంలో ఇక్కడి నుంచి గెలిచిన సీదిరి అప్పలరాజు మంత్రిగా పనిచేశారు. ఎప్పుడూ రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితమయ్యే అప్పలరాజు ఏనాడు నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడలేదు. దొరికిన అవకాశాన్ని విపక్షాలపై దుమ్మెత్తిపోయటం ద్వారా తమ నాయకుడి మెప్పు పొందాలనే తపనలోనే ఉండేవారు. అయితే ఇప్పుడు శిరీష అసెంబ్లీలో లేవనెత్తుతున్న సమస్యలను గుర్తు చేసుకుంటున్న పలాసవాసులు శభాష్ అంటున్నారు.
వాస్తవానికి వైసీపీ పాలనలో శిరీష వేధింపులకు గురయ్యారు. అప్పటి మంత్రి అప్పలరాజు మహిళని కూడా చూడకుండా శిరీషను మానసికంగా ఇబ్బందులకు గురిచేశారు. వ్యక్తిగతంగా దూషించడంతో పాటు సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్టులు పెట్టేవారు. అవమానాలతో శిరీష కుంగిపోలేదు. పడి లేచిన కడలి తరంగల్లా ముందుకు సాగారు. ప్రత్యర్థులు ఏమనుకున్నప్పటికీ తన పంధాను మార్చుకోకుండా GouthuSireesha తన అంతిమ లక్ష్యానికి చేరుకున్నారు. అయితే గెలిచిన తర్వాత శిరీష అప్పలరాజుపై అంతే స్థాయిలో ప్రతీకారం తీర్చుకుంటారని అందరూ భావించారు. కానీ ఈ శాసనసభ్యురాలు ప్రస్తుతం వ్యవహరిస్తున్న తీరు పలాసవాసులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కక్ష సాధింపుల కంటే అభివృద్ధి ద్వారానే రాజకీయ ప్రత్యర్థులను మట్టి కరిపించవచ్చు అన్న ఫార్ములాను ఫాలో అవుతున్నారు. నియోజకవర్గంలో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సాగు, తాగునీరు, రోడ్లు, డ్రైనేజీ సమస్యలకు పరిష్కారం చూపడంతో పాటు నియోజకవర్గానికి నిధులు రాబట్టేందుకు చర్యలు తీసుకుంటున్నారు. దీంతో ఇప్పుడు పలాస నియోజకవర్గంలో ప్రగతికి బాటలు పడుతున్నాయనే సానుకూల చర్చ సాగుతోంది. ఫ్యాన్ పార్టీ పాలనలో పలాస నియోజకవర్గంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ పనులు అంగుళం కూడా ముందుకు కదల్లేదు. రైల్వే బ్రిడ్జి నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ రెండు సమస్యలను తన ప్రధాన ఎజెండాగా పెట్టుకున్న శిరీష గెలిచిన వెంటనే వీటిలో పురోగతి చూపించగలిగారు. మరోవైపు సమస్యలపై పోరాటంలో ముందు వరుసలో నిలుస్తున్నారు. స్థానిక సమస్యల పరిష్కారమే లక్ష్యంగా దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటంలో శిరీష సక్సెస్ అవుతున్నారు. తన స్థానాన్ని సుస్థిరపరచుకునే పనిలో ఉన్నారు. మున్ముందు ఈ ఎమ్మెల్యే ఎలా వ్యవహరిస్తారో చూడాలి.